హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి ఎప్పుడంటే ఫ్రైడే రోజు అండి. అంటే థర్స్డే రోజు మా అన్న మాలేశారని చెప్పేసి పడి పూజకి అయితే వెళ్ళినాను కదా. సో నేను కన్నె పూజ అని చెప్పున్నాను. మా ఊర్లో అంతా కన్నె పూజనే అంటారండి. కాకపోతే దీన్ని అంబలం పూజ అలాగే పడి పూజ అంటారంట. సో నాకు తెలుసు, బట్ టక్కని ఆ పేర్లు గుర్తు రాలేదు. సో అన్ని పేర్లతో పిలుస్తూ ఉంటారు. మా ఊర్లో ఎక్కువగా మాల వేసేటప్పుడు, మా నాన్న వాళ్ళు వేసేటప్పుడు కూడా కన్నె పూజ అని అంటాం కాబట్టి సో నాకు అట్లా అలవాటు అయిందనమాట. సో అంబలం పూజ అలాగే పడి పూజ రెండు కూడా అంటారు, అలాగే కన్నె పూజ అని కూడా అంటారనమాట. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా, అట్లా మా ఊరు సైడ్ ఇట్లా కన్నె పూజ అంటారు, అంబలం పూజ అంటారు, అలాగే పడి పూజ అని కూడా అంటారనమాట. సో అలాగైతే రాత్రి కన్నె పూజ అనేది జరిగింది కదండి, అంటే అంబలం పూజ. సో నైట్ ఇంకా ట్వెల్వ్ టెన్ వరకు, ట్వెల్వ్ ట్వంటీ వరకు ఇంకా అట్లా అమ్మతో మాట్లాడుకొని ఇంకా ఇంట్లో ఉండి ఆ తర్వాత ఇంకా పడుకునేసాము. మార్నింగ్ అయితే కరెక్ట్గా త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది ఇరుముళ్ళు కట్టడము. తొందరగా బయలుదేరాలి రావుకాలం ముందని చెప్పారు. అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగానే నిద్రలేచేసాను నేనైతే. అమ్మ అయితే నైట్ అంతా మేల్కొనే ఉన్నారు. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు ఎలా
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో ఇంకా అమ్మ అయితే నైట్ అంతా మేల్కొనే ఉన్నారండి పాపం. ఇంకా మళ్ళీ మార్నింగ్ త్రీ థర్టీకి అంతా irumudi స్టార్ట్ అయిపోతుందంటే ఖచ్చితంగా ఇంకా అప్పటికే ఇల్లంతా మాప్ పెట్టుకోవాలి, బయట అలకాలి, ముగ్గులు పెట్టాలి, చాలా పనులు ఉంటాయి కదా అమ్మకి. ఇంకా ఇంట్లో దీపం పెట్టాలి. సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే నైట్ అంతా మేల్కొని అన్నీ కూడా పనులు చేసేసుకున్నారనమాట. కరెక్ట్గా ఫోర్కి ఏమో నాకు కాల్ చేసింది. అటుపక్క ఇంట్లో పడుకొని ఉన్నాం మేము, మా వదిన వాళ్ళ ఇంట్లో. సో ఫోర్కి కాల్ చేసింది. నేను ఫోర్ థర్టీకో ఫైవ్కో నిద్ర లేచి వచ్చామన్నమాట. చలికి అస్సలు కాలేదు. సో మనం టౌన్లో ఉంటాం కాబట్టి ఇంటి లోపలే ఉంటాం కదా, పెద్దగా చలి అనిపించదు. బట్ ఇక్కడ ఏమంటే అన్ని పనులు బయటే కదా, ప్రతి పని బయటే ఉంటుంది కాబట్టి ఫుల్ చలి అనమాట. సో ఇంకైతే నేను ఐదు గంటలకేమో స్నానం చేసేసుకొని ఇంకా రెడీ అవుతున్నాను. పిల్లలు ఇద్దరిని కూడా ఇంకా మా అమ్మ అయితే స్నానం చేపించేశారు. సో ఇంకా లిప్స్టిక్ అక్కడ పైన అప్లై చేసుకున్నాను కదా, అదేమంటే కుంకుమ తెచ్చుకోవడం మర్చిపోయాను నేను. అందుకని చెప్పేసి ఆ లిప్స్టిక్ కొంచెం అప్లై చేసుకొని వేరే కుంకుమ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే దాన్ని అట్లా ప్రెస్ చేసుకున్నాను, బాగా కనిపిస్తుందని చెప్పేసి. నేను చుక్క పెట్టుకోవడం మర్చిపోతానేమో కానీ నుదుటి పైన కుంకుమ పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోను అనమాట నేనైతే. నాకు అంత ఇష్టం అండి నుదుటిన కుంకుమ పెట్టుకోవాలంటే.
సో ఇంకా మేమంతా రెడీ అయిపోయాము. ఇంకా ఇరుముళ్ళు కట్టే వాళ్ళకంటే కన్యస్వాములు ఉంటారు కదా, వాళ్ళకి ఇరుముళ్ళు ఫస్ట్ కడతారంట. ఇంకా వాళ్ళందరికీ కట్టేలోపు అంటే మా అన్న వాళ్ళు తీసుకెళ్ళడానికి చపాతీ, లెమన్ రైస్ ఇట్లా ఏదైనా చేసిస్తే వాళ్ళు ఒక రెండు పూటలు తింటారు కదా అని చెప్పేసి అమ్మ అయితే చపాతీలు అయితే ఇక్కడ రుద్దుతూ ఉంది. సో చపాతీకి ఇంకా చింత చింతపండు చట్నీయో ఏదో చేశారనమాట. మా వదినున్నారు, మా జ్యోతి వదిన అని చెప్పి మా అన్న వైఫ్. సో మా పెద్దనాన్న కోడలన్నమాట, అంటే మా నాన్నకి పెద్దన్న వాళ్ళ కోడాలండి. సో మా వదిన అయితే ఇంకా చట్నీ అంతా చేసి ఇచ్చేసి వెళ్ళారు. సో ఇంకా చట్నీ అయితే ఎన్ని రోజులు పెట్టుకున్నా పాడవదనమాట, అంత టేస్ట్గా అంత బాగుంటుంది, పుల్ల పుల్లగా. బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు అలాంటి చట్నీలు తిన్నామంటే బాగుంటుంది. సో అందుకనే చేసి ఇచ్చేసి వెళ్ళారు, మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా అమ్మ అయితే చపాతీలు రుద్దుతూ ఉన్నారు. సో ఇంకా అమ్మ రుద్దిన తర్వాత నేను కొంచెం అట్లా కాలుద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ తర్వాత అమ్మ అవన్నీ రుద్దేసేయని చెప్పి బయట అయితే వచ్చాను. ఇక్కడ మా అన్నతో మాట్లాడుతూ ఉన్నాను. స్వామి అయితే ఇంకా స్నానం అవి చేసేసుకున్నారు మార్నింగే. ఇంకా సరే అని చెప్పి ఇంకా రెడీ అవుతూ ఉన్నారనమాట. రెడీ అవ్వడం అంటే ఏం లేదని జస్ట్ బొట్టు అవి పెట్టుకుంటున్నారు గంధంతో. irumudi దగ్గరికి ఇంకా తీసుకెళ్తారనమాట. వచ్చి ఒక సెవెన్కేమో అట్లా వస్తామని చెప్పారు. దానికి ముందు ఒక ఫోర్ నుంచో ఫైవ్ నుంచో స్టార్ట్ చేశారు కన్యస్వాములకి ఇరుముళ్ళు కట్టడం అయితే. ఇంక ఇక్కడైతే మీకు ఏం చూపిస్తున్నానంటే ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా ఎంత బాగుందంటే అసలు విలేజ్ అంటే ఇలా ఉండాలనిపించిందండి. చాలా బాగుంది. మంచంతా అట్లా చెట్లు పైన అంతా కప్పుకొని ఉన్నింది. సో అప్పటికి వీడియో తీయడానికి చీకటిగా ఉందని నేను తీయలేదు. సో ఇప్పుడు తులసికోట దగ్గర దీపం పెట్టుంటే అమ్మ అది చూపిద్దామని చెప్పి వస్తే ఎంత బాగుందంటే ఆ క్లైమేట్ అంతా కూడా సూపర్గా ఉన్నింది. అందుకే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీధిలో అంతా కూడా సిమెంట్ రోడ్ అనమాట. ఆ సిమెంట్ రోడ్డు పైన సౌభాగ్య ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్ ప్యాకెట్స్, అవైతే వేసి కలిపేసి ఈ విధంగా అలికేసి ముగ్గులు పెట్టారు ప్రతి ఇంటి ముందర. చూసారు కదా, అసలు స్వాములు ఉంటే ఎంత బాగుంటుందంటే ఇండ్లలో ప్రతిరోజు స్నానాలు, ప్రతిరోజు ఇల్లు శుభ్రంగా ఉంటుంది, ప్రతిరోజు దీపాలు వెలిగించుకుంటారు, అసలు భలే ఉంటుందన్నమాట. మేము చిన్నపిల్లలప్పుడు ఇంకా బాగా చేసేవాళ్ళండి. ఇప్పుడన్నా కొంచెం జనరేషన్ మారి భక్తులు తగ్గాయి, అంటే భక్తి తగ్గింది, అలాగే కొంచెము ట్రెండ్కి తగ్గట్టు ఉంటారనమాట. బట్ అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఇవన్నీ ఏం లేదు, చాలా నిష్ఠగా ఉండేవాళ్ళు, చాలా దీక్షతో భలే చేసేవాళ్ళు అనమాట మా నాన్న వాళ్ళు అయితే. ఇప్పుడు ఉండరని కాదు, అప్పుడు ఇంకా బాగుండేది అని చెప్పి నేను చెప్తున్నాను అంతే. ఇంకా అమ్మ చపాతీలు అన్నీ రుద్దేసి అన్నీ సగం కాల్చేస్తున్నారు. ఆ తర్వాత నేను ఒక పది చపాతీలు ఏమో ఉంటే అమ్మ వేరే పని ఉంటే దాన్ని చూసుకుంటూ ఉన్నింది, అంటే లెమన్ రైస్ పులుపు ఏదో కలుపుతూ ఉన్నింది. ఇంకా అప్పుడు నేను చపాతీలు అయితే కాల్చాను. ఇంకా అప్పలము, మాకు తినడానికి సాంబార్ రైస్ అన్నీ కూడా చేసి పెట్టేశారు అమ్మ అయితే, పాయసము అవన్నీ కూడాను. ఇంకైతే మా అన్నకి ఇచ్చి పంపించడానికి ఇక్కడ పులిహోర అంటారు కదా, మేమైతే లెమన్ రైస్ అని అంటాంలేండి, నిమ్మకాయ పులిహోర అనమాట ఇది. సో అదైతే కలుపుతూ ఉంది. బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు నాకైతే చపాతీలు పూరీలు అస్సలు సెట్ సెట్ అవ్వదు. చపాతీ పూరి తిన్నామంటే ఇంకా స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా పులిహోర ఇవైతే తీసుకెళ్తుంటాం మేము మాలేసినప్పుడు. ఇంక ఇప్పుడైతే మా అన్న అయితే ఇంకేం కావాలని అడిగితే చపాతీలు పులిహోర అడిగారు, అందుకే అవి కలుపుతూ ఉంది అమ్మ. ఇంకా కలిపేసింది. తర్వాత అయితే ఇంకా irumudi తీసుకెళ్లే ముందు ఇంట్లో నుంచి తల్లి తండ్రికి పాదపూజ చేసుకొని వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పేసి మామూలుగా తల్లి కొడుక్కి పాదపూజ చేయకూడదంట. ayyappa mala వేసినప్పుడు మనకంటే చిన్నవాళ్ళు కదా, మన కడుపును పుట్టిన పిల్లలు కాబట్టి వాళ్ళ కాళ్ళు మనం పట్టుకోకూడదని చెప్పేసి తల్లి తండ్రికి కొడుకు చేసుకొని నమస్కరించుకొని తర్వాత irumudi తీసుకొని వెళ్తారనమాట ఇంట్లో నుంచి. సో అదేవిధంగా ఇప్పుడైతే మా అమ్మకి మా నాన్నకి పాదపూజ చేసుకున్న తర్వాత మళ్ళీ irumudi అయితే తీసుకొని వెళ్తారండి. సో ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. నిన్న వీడియోకి అస్సలు వ్యూసే లేవన్నమాట. మేబీ నేను కనిపించకపోవడం వల్ల వ్యూస్ లేవేమో, నేను అలానే అనుకుంటాను. సో ఈరోజు వీడియోలో ఎక్కడ చూసినా నేనే ఉంటానులేండి. నిన్నంటే మా ఆయన దగ్గర ఫోన్ ఇచ్చాను అనమాట వీడియో షూట్ చేయమని చెప్పి. ఆయన నన్ను తీయకుండా ఇంకా ముందర దేవుణ్ణే తీస్తూ ఉండిపోయారనమాట. సో అంతే, అక్కడే ఉన్నా నేను కూడాను భజనలో. ఇంకా ఈరోజు అంతా కూడా నేను కనిపిస్తూనే ఉంటాను మీకు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోస్ని అయితే. వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి ఈ మధ్య. సో మీ అందరి సపోర్ట్ ఉందని చెప్పి ఇంత ధైర్యంగా నేను ముందుకు వెళ్తున్నానండి. నాకు ఎన్ని బాధలున్నా మర్చిపోయి మీ అందరితో కూడా నేను హ్యాపీగా ఈ వీడియోస్ అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. సో అలాగే చాలామంది కొన్ని వీడియోస్ అడుగుతున్నారు, ఆ వీడియోస్ అన్నీ కూడా నేను షేర్ చేస్తానండి. కొంచెం టైం కావాలి నాకు, ఓకేనా? నేను కొంచెం పిల్లల స్కూల్ హడావుళ్ళు, తర్వాత ఇంట్లో పనులు, బయట పనులు, కొంచెం బిజీ ఉన్నానన్నమాట. సో అది. అండ్ ఇంక ఇక్కడ మా అమ్మకి చేసేసిన తర్వాత మా నాన్నకైతే చేస్తూ ఉన్నారు. సో ఇంకా మా నాన్నకి మా అమ్మకి పాద పూజ చేసేసిన తర్వాత ఇంకా పూజ గదిలో అయితే కర్పూర హారతిస్తూ ఉన్నారు. irumudi తీసుకెళ్లే ముందు అంటే వేరే వాళ్ళు వస్తారనమాట irumudi తీసుకెళ్లేటప్పుడు పట్టుకొని వెళ్ళడానికి. సో కొన్ని కొన్ని మర్చిపోతామండి, మనం చేయాల్సిన పనులు వాళ్ళు చేసేస్తూ ఉంటారు, వాళ్ళు చేయాల్సిన పనులు మనం చేసేస్తూ ఉంటాం. అప్పటికి ఏదో ఒక తెలియని టెన్షన్, భయం, ఏదో ఒకటి అయిపోతుంది అనమాట. అంటే కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనే ఒక భయం వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి అనమాట టెన్షన్ టెన్షన్గా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. అట్లా కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా జరిగిపోతూ ఉంటాయి. అవి మనకు తెలియకుండా జరిగే మిస్టేక్స్ అన్నీ కూడా ayyappa swamy క్షమిస్తారు, ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. సో ఇక్కడ మేము కూడా ఒక మిస్టేక్ చేసాము, వెనక నుండి తీసుకెళ్తుంది ముందు నుంచి తీసుకెళ్ళిపోయారనమాట అన్న. సరే ఇంకా దేవుడే చూసుకుంటారులే అవన్నీ మనం తెలియక చేసినవని చెప్పి ఇంకా గమన అయిపోతాము. సో ఇంకా ఈ విధంగా irumudi తీసుకెళ్లేటప్పుడు వేరే వాళ్ళు వస్తారనమాట, మాల వేసిన వాళ్ళు. వాళ్ళైతే ఇంకా పూలమాలన్నీ వేసి తీసుకెళ్తారు. అప్పుడైతే మనము పద్దెనిమిది మెట్లు కదా ayyappa swamy గుడిలో, సో పద్దెనిమిది కర్పూరాలు వెలిగిస్తామన్నమాట.
స్వామి ayyappa స్వామి స్వామి ayyappa స్వామి స్వామి
ayyappa స్వామియే ayyappa ayyappa స్వామియే. మామ ఆడ అగ్గుంది.
ayyappa
స్వామియే దాటదు
దాటుకుంపోవడమే స్వామి.
స్వామి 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 శరణం స్వామి శరణం స్వామి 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 శరణం స్వామి శరణం స్వామి శరణం
ayyappa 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 శరణం ayyappa శరణం ayyappa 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 శరణం ayyappa శరణం ayyappa శరణం ayyappa ayyappa ayyappa
స్వామియే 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 ayyappa.
సొరకాయ స్వామి.
స్వామి
సూరకాయ సూరకాయ
ఏదో టెంకాయ తెచ్చిండావు కదా ఎనిమిది.
వాటికి పోమ్మా నువ్వు అట్లే
ఏడేసి
స్వామి స్వామి ayyappa స్వామి ayyappa స్వామి ayyappa స్వామి ayyappa స్వామి ayyappa స్వామి
వాటికి పో, అట్లా వెళ్ళిపో అందరినీ.
స్వామి
స్వామి ayyappa స్వామి ayyappa స్వామి స్వామి ayyappa ayyappa శరణమప్ప ayyappa స్వామి ayyappa స్వామి ayyappa.
ayyappa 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 స్వామి.
సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి మనం స్వామిని ఇంట్లో నుంచి ఇరుముడికి తీసుకెళ్ళేటప్పుడు ఇక్కడ పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది మెట్లు లాగా పద్దెనిమిది కర్పూరాలు అయితే వెలిగించాలన్నమాట. సో యాక్చువల్లీ మనము స్టార్టింగ్ కర్పూరాలు వెలిగించిన దగ్గర నుంచి కూడా irumudi నెత్తిన పెట్టుకొని అక్కడ నుంచి రివర్స్లో రావాలన్నమాట నడుచుకుంటూ. బట్ వాళ్ళు తెలియకుండా ముందు నుంచినే తీసుకొని వచ్చేసారు నార్మల్గా. సో అలాంటి చిన్న చిన్న తప్పులు మనం ఏం చేయలేము, దేవుడే ఇంకా మన్నించాలన్నమాట. సో తెలియక చేసేవన్నీ దేవుడే క్షమించాలి కదా, అట్లా అనమాట. ఇంకా మేమైతే స్వామిని తీసుకెళ్ళిపోయారు. ఇంకా స్వామికి అక్కడ irumudi కట్టేలోపు మనం ఇంట్లో irumudi సామాన్లు పెట్టుకుంటాం కదా పూజకు తెచ్చుకొని, అవన్నీ కూడా తీసుకొని పాద పూజకు కావాల్సినవన్నీ తీసుకొని అయితే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. సో మేమైతే ఇంకా బయలుదేరేసాము. మేము తీసుకొచ్చిన irumudi సామాన్లు అన్నీ కూడా తీసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదా లైన్గా కూర్చొని ఉన్నారు. ఇట్లా ప్రతి ఒక్కరిని కూడాను ఇంకా లైన్గా కూర్చొని పెట్టి ఒక్కొక్కరికి irumudi అనేది కడతారనమాట. సో ఇక్కడ స్వాములందరూ కూడా కట్టుకోవాల్సిన వాళ్ళు కూర్చొని ఉన్నారు. సో ఫస్ట్ అయితే ఇంకా మా అన్న కొడుకులకైతే కడుతూ ఉన్నారనమాట. ఇంకా మా అన్న కొడుకులకి కట్టేసిన తర్వాత మళ్ళీ మా అన్నకు కడతారు. ఇక్కడైతే చూపిస్తాను మీకు అన్నీ కూడాను. సో కొందరికి తెలుసుంటుంది, కొందరికి ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి కదా, అట్లా మా సైడ్ ఉన్న విశేషాలు మీకు చూపిస్తానమాట. ఇక్కడైతే మా తమ్ముడికి అంటే మా అన్న కొడుక్కి నాకు అల్లుళ్ళు అవుతారులేండి. సో నేను తమ్ముళ్ళు లాగానే చూస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు కదా అట్లా. ఇంక ఇక్కడైతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ బంధువులు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇట్లా ఇరుముడికి మనము బ్యాగ్ ఇస్తారు కదా, irumudi బియ్యం అని చెప్పేసి, ఆ బ్యాగ్లోకి irumudi బియ్యం అయితే వేయాలన్నమాట మూడు సార్లు. సో అట్లా అందరూ కూడా ఇక్కడ వేస్తున్నారు చూడండి. సో మా అన్న కొడుకులకి ఇంకా అందరు వాళ్ళ బంధువులతో పాటు బయట వాళ్ళు అట్లా అందరూ వేయొచ్చు అనమాట. సో అట్లా మేమందరం వేసేసిన తర్వాత ఇంకా ఊర్లో ఉంటారు కదా వాళ్ళందరూ కూడా వేస్తారనమాట అభిమానాన్ని బట్టి. సో అట్లయితే ఇంకా ఇక్కడ మా చిన్న తమ్ముడికైతే అంటే మా చిన్నల్లుడికైతే కడుతూ ఉన్నారు. సో ఇంకా అట్లా అంటే మనం ఇరుముడికి ఇంటి నుంచి తీసుకొచ్చి ఉంటాం కదా బియ్యము, ఆ బియ్యం అయితే ఇట్లా మూడు మూడు సార్లు మూడు పిడికిలు లాగా అట్లా వేయాలన్నమాట. ఇక్కడ మేమంతా వేస్తున్నాం చూడండి. సో అట్లా పిల్లలు పెద్దలు అందరూ వేయొచ్చు. వేసేటప్పుడు ఒక పదకొండు రూపాయలు ఆ బియ్యంలో పెట్టి ఆ irumudi బ్యాగ్లోకి వేయడం వల్ల ఆ డబ్బులు అనేది ayyappa swamy హుండీలోకి చేరుతుందన్నమాట. ఎందుకంటే అక్కడ హుండీలో వేస్తారు ఆ డబ్బులంతా కూడాను. సో అట్లా ఇంకా irumudi కట్టేది అవన్నీ కూడాను మీకు ఇక్కడ డీటెయిల్గా చూపిస్తాను నేను ఎలా చేస్తారని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా తా మా చిన్నల్లుడికి కట్టేశారు. సో ఇంకా తనది అయిపోయింది, ఇంకా పెద్ద అల్లుడికి కడతారనమాట. ఇంకా తనకు కూడా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మా అన్నకి కడతారు. మీకు ఇక్కడ క్లియర్గా నేను అన్నీ చూపిస్తాను. సో ఇంకైతే వీళ్ళని ఇంకా పాదపూజ చేయడానికి తీసుకెళ్ళి అక్కడ టెంపుల్ దగ్గర అంటే వినాయకుడి గుడి ఉంది కదా, అక్కడ నిలబెట్టేస్తారనమాట. అందరికీ ఒకేసారి పాదపూజ చేస్తారు. సో వీళ్ళు ముగ్గురు కూడా ఒకేసారి వెళ్తారు, ఒకే ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. సో అది. అండ్ ఇంకా అక్కడ నెయ్యి కరిగించి కొబ్బరికాయలోకి పోస్తున్నారు కదా, అది శబరిమలైకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ కొబ్బరికాయలు అంతా ఒక చోట కూర్చొని కొడతారనమాట. అందులో నెయ్యి కనుక గడ్డ కట్టుంటే మంచిది అనమాట, చాలా మంచిది. నెయ్యి పూర్తిగా గడ్డ కట్టేయాలి, అప్పుడు మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, మనం మంచిగా ఉన్నట్లు అనమాట, దీక్షతో ఉండి ayyappa mala వేసినట్టు. సో నెయ్యి కొంచెం గడ్డ కట్టకుండా కూడా ఒక్కొక్కసారి ఉంటుంది, అదేమి మన మిస్టేక్ కాదులేండి, నెయ్యి ప్రాబ్లం కూడా ఉండొచ్చు అనమాట. అవన్నీ మనం మనసులో పెట్టుకొని బాధపడకూడదు. సో నెయ్యి మంచిగా కొబ్బరి చెప్పులోకి గడ్డ కట్టేసిందంటే మనం చాలా మంచిదన్నమాట మనకది. సో అట్లా అనమాట. అండ్ ఇక్కడైతే మా అన్నకి irumudi కడుతున్నారు. ఇంకా ఫస్ట్ తల్లి వేయాలి కదా, ఇంకా మా అమ్మ అయితే వేశారనమాట. ఆ తర్వాత ఇంకా మా నాన్న వేశారు. మా నాన్న తర్వాత ఇంకా నేను, పిల్లలము, ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళు, మా అన్న వాళ్ళు, మా వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా వేశారనమాట, మా పెద్దమ్మ వాళ్ళు అట్లా. సో ఫ్యామిలీ మెంబర్స్ అంటే అందరం కదా, సో అట్లా. ఇంకా అందరూ కూడా irumudi బియ్యం వేసేసిన తర్వాత ఇంకా గురుస్వామి అయితే irumudi కట్టుంటారు, ఒక చిన్న బ్యాగ్ లాగా ఉంటుంది. అవన్నీ కూడా అందులో బ్యాగ్లో పెట్టేసి దాన్ని మనం ఒక బెడ్షీట్ కానీ టవల్ కానీ తీసుకెళ్ళి ఉంటాము. అందులో ఇట్లా ఫోల్డ్ చేసి అయితే ఇంకా పువ్వులు పెట్టేసి తలపైన పెట్టేస్తారు. గురుస్వామికి నమస్కరించుకొని వీళ్ళైతే ఇంకా పాదపూజకి వెళ్తారనమాట. ఇంకా ఇక్కడైతే irumudi కట్టేసిన తర్వాత ఇంకా మా అన్న కొడుకులు ఇంకా మా అన్న కూడా ఇక్కడ నిలబడి ఉన్నారు. సో వాళ్ళు అటుపక్క ఉన్నారులేండి, ప్లేస్ సరిపోలేదని మా అన్న ఇటు పక్క వచ్చారు. ఇంకా అమ్మ చేయకూడదు అనమాట, చెప్పాను కదా మీకు తల్లి కొడుకు కాళ్ళు పట్టుకోకూడదని చెప్పి, అందుకని చెప్పేసి పాద పూజ అంతా నేను చేస్తున్నాను అనమాట. సో నేను చిన్నదాన్నే కదా అందుకని చెప్పేసి.
సో పాద పూజ అంతా నేను చేసిన తర్వాత ఇంకా జస్ట్ అమ్మ అట్లా పువ్వులు పెట్టేసి పాదాలకి ఇంకా అమ్మ కర్పూరం వెలిగించుకొని అట్లా ఇరుముడికి పూజ చేసి దండం పెట్టుకుంటారు. సో అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే నేను పూజ చేస్తూ ఉన్నాను. సో వీడియో అంతా కూడా నేను మా అమ్మాయికి ఇచ్చేసాను అనమాట. పెద్దమ్మాయి బాంధవ్య ఉంది కదా, సో బాంధవ్య దగ్గర ఇచ్చేసాను నేను. వీడియో మొత్తం నువ్వే తీయాలి, నేను ఇక్కడ పనుల్లో బిజీగా ఉంటానని చెప్పాను. తను వీలైనంత వరకు తీసింది. సో అట్లనమాట. ఇంకా పాదాలకు పూజ చేసేసిన తర్వాత ఇరుముడికి కూడా పసుపు కుంకుమ, అంటే తలపైన పెట్టుకుని ఉంటారు కదా irumudi, ఆ ఇరుముడికి కూడా పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి ఇంకా కడ్డీల హారతి అవి ఇస్తాము. ఇంకా అలాగే మనం తీసుకొచ్చిన పూలమాల ఉంటుంది కదా, సో ఆ పూలమాల కూడా వేసామన్నమాట. నేను ఆల్రెడీ నిన్న చెప్పాను కదా, మా ఫ్రెండ్ శ్వేత వాళ్ళ దగ్గర ఈ రెండు పూలమాలలు అయితే నేను అల్లించాను. సో చాలా బాగున్నాయి. ఇట్లా మాల వేసినప్పుడు ఇలాంటి మాలలు చాలా బాగుంటాయి అన్నమాట, కలర్ఫుల్గా తెలుసు. ఎందుకంటే వాళ్ళు బ్లాక్ డ్రెస్సులు వేస్తారు కదా, ఆ బ్లాక్ పైన ఈ సంపంగులు అలాగే అంటే లిల్లీ పూలు అంటారు కదా, అవి రోజాలు మంచి కలర్ఫుల్గా తెలుస్తాయని చెప్పి నేను వీటిని వేపించాను స్పెషల్గా. సో అది ఇంకా అమ్మ అయితే కాళ్ళకి పువ్వులు అవి పెట్టి ఇరుముడికి పూజ చేశారు. అలాగే ఇంకా మా పిల్లలు కూడా దండం పెట్టుకున్నారు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, మా అన్న వాళ్ళు, మా వదిన వాళ్ళు, ఇట్లా అందరూ కూడాను. ఇంకా ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకుంటే స్వామికి ఆ బ్యాగ్ ఉంటుంది కదా, irumudi బ్యాగు, సో అందరూ కూడా నమస్కరించుకొని ఆ తర్వాత irumudi బ్యాగ్లోకి అయితే డబ్బులు పెడతారు. సో అట్లనమాట. నేను కూడా ఇంకా మా అన్న కొడుకులకి అలాగే మా పెద్దమ్మ కొడుక్కి కూడాను పూజ చేసి ఇంకా వాళ్ళకి కూడా irumudi బ్యాగ్లో డబ్బులు పెట్టాను. సో అలాగే ఇంకా మా అన్నకు కూడా పెట్టాను అనమాట, నాకు తోచినంత ఇచ్చాను. సో ఇంకా ఇక్కడ మా అన్న కొడుకులకు కూడాను నేను పాద పూజ చేసుకొని ఇంకా వాళ్ళకు కూడా నాకు తోచినంత అయితే వాళ్ళకి కానుకగా irumudi బ్యాగ్లోకి అయితే పెట్టాను. సో ఇంకా హ్యాపీగా అందరూ వెళ్ళేసి రావాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. సో ఇంకా ఈ విధంగా పాద పూజ అంతా చేసేసిన తర్వాత ఇంకా వినాయకుడి టెంపుల్ ఉంది కదండి, సో అక్కడైతే ఇంక ఇరుముళ్ళన్నీ కూడా తీసి కింద పెట్టేస్తారనమాట. కిందంటే న్యూస్ పేపర్స్ కానీ క్లాత్ కానీ వేసి వాటిపైన ఇరుముళ్ళు, ఆ irumudi పైన పూలహారాలు ఇవన్నీ కూడా పెట్టేస్తారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ayyappa swamy అక్కడ ఫొటోస్ అవి పెట్టి పూజ చేశారనమాట. వీళ్ళు ప్రతిరోజు ఇక్కడే భజన చేసుకుంటారు రోజు కూడాను. ఇంకా ఇక్కడ irumudi బ్యాగులు పెట్టేసి తర్వాత ఫుడ్ మార్నింగ్ నుంచి ఒక్క పొద్దులో ఉండి ఇరుముళ్ళు కట్టుకుంటారు కదా, తినే వాళ్ళకి ఇంకా భోజనాలు అవి పెట్టేసి ఇంకా కాసేపు అట్లా ఇట్లా అందరికీ ఇరుముళ్ళు కట్టేంత వరకు ఉన్నారనమాట. అప్పటికి రావుకాలం అయిపోయింది. సో రావుకాలం అయిపోయిన తర్వాత ఇక్కడ బస్సు అయితే బయలుదేరుతూ ఉందండి శబరిమలైకి అయితే. త్రీ డేస్ టూర్ అనమాట ఇది. అంటే ఫ్రైడే రోజు రావుకాలం వెళ్ళిన తర్వాత ఒక మధ్యాహ్నం బయలుదేరి మండే రోజు అర్లీ మార్నింగ్కి వచ్చేస్తారు. సో ఓన్లీ శబరిమలై, పంబ ఇవి దారిలో వస్తాయి కదా, ఆ టెంపుల్స్ చూసుకొని ఇంకా వచ్చేస్తారనమాట. అలాగైతే ఇంక ఇక్కడ బస్సు బయలుదేరడానికి రెడీగా ఉంది. ఇంకొక్కొక్కరే ఇరుముళ్ళు కట్టుకొని అక్కడ గుళ్ళో పెట్టున్నారు కదా, సో అవన్నీ తీసుకొని అయితే ఇంకా వస్తారనమాట. ఇంక ఇక్కడ మా అన్న వాళ్ళు వస్తున్నారు చూడండి. సో వచ్చి ఇంకా బస్ చుట్టూ ఒక రౌండ్ వేసుకొని అయితే వచ్చి ఇంకా బస్ ఎక్కేస్తారు. సో ఇరుముళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచే కట్టేశారు, కానీ తొందరగా రాహుకాలం ముందు వెళ్ళిపోవాలని, బట్ కొంచెం లేట్ అయిపోయేసరికి ఇంకా పదిన్నర పన్నెండు రాహుకాలం కదా ఫ్రైడే రోజు. సో రాహుకాలం తర్వాత బయలుదేరుతున్నారనమాట ఇక్కడ వీళ్ళు. ఇంకా మా అన్న వాళ్ళు అయితే బస్ ఎక్కేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే ఆల్రెడీ బ్యాగ్ అంతా ప్యాక్ చేసి తీసుకొచ్చి అక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ అయిపోతున్నారనమాట. ఇంకా ఆలోపే ముత్తైదువులను అందరినీ కూడాను కొంచెం బస్కి ఎదురుగా రమ్మని చెప్పారు. మమ్మల్ని అంతా కూడా బస్ ముందరకి వెళ్ళి కొంచెము ఎదురు రండి అని చెప్పారనమాట. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు అంతా మంచి జరగాలి, వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు కూడా వాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి రావాలి కదండి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. మా అమ్మకైతే పాపం కళ్ళు లాగేస్తున్నాయి, నైట్ అంతా నిద్రపోలేదు కాబట్టి. ఇంకా అసలే ఈరోజు నిద్రపోకూడదు, స్వాములు బయలుదేరినారు కాబట్టి ఇంకా పాపం చాలా కంట్రోల్ చేసుకుంటుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. రేపటి నుంచి మన ఇంట్లో వ్లాగ్స్ అయితే మీకు షేర్ చేస్తాను. Thank you friends, bye, take care.